నాకెందుకో మరి గతంలో కూడా ఈ గ్రామానికి వచ్చి కార్యక్రమం చేశాను, ఇప్పుడు కూడా వచ్చి చేశానంటే ఈ గ్రామంతో గత జన్మలో కూడా నాకేమన్నా మంచి అవినాభావ సంబంధం అని చెప్పి భావిస్తాను. ఎందుకంటే తెలియకుండా వచ్చాం, కానీ మంచి కార్యక్రమం, మంచి నీళ్లు కానీ రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడానికి చాలా అవసరం. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేస్తున్నాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి 5 సంవత్సరాలు మనం పడినటువంటి బాధలు. ఎందుకంటే మన గ్రామాల జోలికి రావాలంటే భయమే లేదు, అవునా కదా? కానీ మీరందరూ ధైర్యంగా నిలబడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాన్ని అణిచేయాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంట్లో నేను కూడా ఒక బాధ్యతని, నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. కానీ జైల్లో ఉన్న నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఆ రోజు చాలా బాధపడ్డాను. ఎందుకంటే మామయ్య గారు మంత్రిగా పనిచేశారు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. అయినప్పటికీ ఇలాంటి కేసు పెట్టడం ఏంటి, ఒక హత్య కేసు పెట్టడం ఏంటి, ఎవరికి కూడా హాని చేయకుండా ఒక కేసు కూడా పెట్టకుండా ఎటువంటి కార్యక్రమం జరగకుండా చూసినట్టు మా మీద పెట్టని బాధపడ్డాను. కానీ ఆ రోజు నుంచి బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యత మేము అందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి తిరిగాం. ఇవాళ కని విని ఎరుగని రీతిలో ఇవాళ 175 స్థానాలకి 164 స్థానాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం గెలిచిందంటే నిజంగా ప్రజలు బాధపడిన లోపల లోపల మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు.